ఇచ్చాపురం జామియా మస్జిద్ లాలాపేటలో ఘనంగా ఈద్ ఉల్ ఫితర్ వేడుకలు జరుపుకున్నారు. నెలంతా ఉపవాసాలు, తరావీ, తాక్రాత్ మరియు ఇచ్చాపురం పట్టణానికి ఎటువంటి విపత్తులు ఆపదలు రాకుండా పది రోజుల పాటు ఈతేకాఫ్ నిర్వహించారు. ఇచ్చాపురం ముస్లిం ప్రజల తరఫున ఖలీల్ భాయ్ పది రోజుల పాటు మసీదులో ఈతికాఫ్ చేశారు. తరావీ నమాజ్ కోసం జామియా మస్జిద్ మతవల్లి హఫీజ్ అబ్దుల్ గఫార్కి ఇచ్చాపురం పట్టణం ముస్లిం జమాత్ కోసం ఆయనని ఈ నెల రోజుల పాటు నియమించడం జరిగింది. ఇచ్చాపురం జమాత్ తరఫున జామియా మస్జిద్ వల్లీ గారికి, అబ్దుల్ గఫార్కి అనీసుల్ కదరి ఖాదరి ధన్యవాదాలు మరియు రాష్ట్రంలోని దేశంలోన యావత్ ముస్లిం ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد.